ఏమైంది అంకుల్?
పవర్ బిల్లు చేపుకు చెల్లు, హై బీపీ మహి.
ఇంత ఇల్లు పెట్టుకొని బిల్లు బీపీ అంటావేంటి అంకుల్?
ఇల్లు అమ్ముకుని బిల్లు కట్టమంటావా?
ఇంటి పైకప్పు నమ్ముకోమంటున్నాను.
ట్రూజోన్ సోలార్ సిస్టమ్ ఇన్స్టాల్ చేసుకోండి, ఫ్రీ ఎలక్ట్రిసిటీ జనరేట్ చేసుకోండి.
ఇది చెప్తే లో బీపీ వచ్చి పోతారేమో. ఒక్కోసారి బిల్లు మొత్తం ఫ్రీ అయిపోద్ది. True Zone solar power, super power.
అందరికీ నమస్తే. ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య ఆశీస్సులతో పిఎస్ఎస్ఎం వారి సహకారంతో పిఎంసి ఆధ్వర్యంలో లక్ష మంది యోగులతో తిరుపతిలో ధ్యాన మహాయజ్ఞం ప్రపంచ శాంతి కోసం జరుగుతుంది. సెప్టెంబర్ సిక్స్టీన్త్ నుండి ట్వంటీ సెకండ్ వరకు జరిగే ఈ కార్యక్రమం గురించి తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ పిరమిడ్ మాస్టర్ హైదరాబాద్ నుండి సువర్ణ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే. మేడం, ప్రపంచ శాంతి కోసం ధ్యాన మహాయజ్ఞం అంటున్నారు పిఎంసి వాళ్ళు.
నమస్కారం మేడం. అవును,
అంటే యజ్ఞం వలన ప్రపంచ శాంతి వస్తుందంటారా?
తప్పకుండా వచ్చి తీరుతుంది. ఎందుకంటే ఈ మహాయజ్ఞంలో ఈ యొక్క పదకొండు రోజులు కానీ వారం రోజులు కానీ కొన్ని వేల మంది అక్కడ కూర్చొని ధ్యానం చేస్తారు. శ్వాస మీద ధ్యాసతో ధ్యానం అనేది మూడు గంటల ధ్యానం జరుగుతుంది. మూడు గంటల ధ్యానం కొన్ని వేల మందితో జరుగుతుంది మేడం. వేల మందితో ధ్యానం జరిగినప్పుడు ఈ ధ్యాన శక్తి అంటే కాస్మిక్ ఎనర్జీ ఈ వేల మంది ఒక్కసారిగా తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే అది ఈ యొక్క ప్రపంచ శాంతి కోసం అది స్ప్రెడ్ అవుతుంది. స్ప్రెడ్ అయినప్పుడు అది ఎవరు రెడీగా ఉన్నారో వాళ్ళు అందుకుంటారు. ఎక్కడెక్కడైతే ఇంకా కూడా ఈ యొక్క నెగిటివ్ నెగిటివ్ ఉన్న ప్లేస్లలో కూడా ఈ ఎనర్జీ వెళ్ళి ఆ నెగిటివ్ని కూడా తీసివేసి అక్కడ పాజిటివ్ కూడా చేర్చడానికి ఈ యొక్క ధ్యాన మహాయజ్ఞంలో జరిగే ఈ యొక్క ధ్యానం, కలిసి చేసే ధ్యానం, సామూహిక ధ్యానం దానికి తోడ్పడుతుంది ఖచ్చితంగా.
సామూహిక ధ్యానం.
ప్రపంచ శాంతి కోసం. అంటే ప్రపంచ శాంతి ఎక్కడుంది? ప్రపంచం మన లోపల శాంతి జరిగినప్పుడే అవతల శాంతి జరుగుతుంది. మన అంతరంగ శాంతి అదే ప్రతి ఒక్కరిలో కూడా ఆ శాంతి స్ప్రెడ్ అవుతుంది. అక్కడ కూర్చున్న వాళ్ళంతా సామూహికంగా వేల మంది ధ్యానం చేసే వాళ్ళ అంతరంగం అంతా కూడా శాంతితో నింపబడుతుంది. ఆ శాంతితో నింపబడ్డ ఆ శక్తి ఆ ప్రపంచ శాంతికి మొత్తం స్ప్రెడ్ అవుతుంది. ఒక్కరంగా చేసినది వేరుంటుంది. ఒక చిన్న బరువు ఏదన్నా ఒకటి లేపాలంటే ఒక్కరుగా ఎంత ట్రై చేసినా అది పైకి రాదు. అలాగే కొన్ని వే కొంతమంది కలిసి ఒకటేసారిగా లేపితే అది ఈజీగా ఎలా పైకి వస్తుందో ఆ యొక్క ధ్యాన మహాయజ్ఞంలో కూడా అందరం కలిసి చేసే ఆ యొక్క ధ్యాన ఆ యజ్ఞమే, ఆ కాస్మిక్ ఎనర్జీ ప్రపంచ శాంతికి కూడా అంతటి శాంతినిస్తుంది, ఖచ్చితంగా ఇచ్చి తీరుతుంది. ఎంతో మందిలో మార్పు వస్తుంది. ఇప్పుడు ఒక పత్రి సారు ఫార్టీ ఇయర్స్ ఒక్కరుగా వచ్చారు ఈ భూలోకానికి, ఈ ప్రపంచానికి ధ్యానం అందించడానికి వచ్చిన మహానుభావులు. అలా ఒక్కరుగా చేస్తేనే ఆ స్ప్రెడ్ అయ్యి కొన్ని కోట్ల మంది తయారయ్యారు. మరి అక్కడ ధ్యాన మహాయజ్ఞంలో వెయ్యి మందితో, లక్ష మందితో జరిగితే ఎందుకు ప్రపంచ శాంతి జరగదు? ఇప్పుడు పత్రి సారు ఒక్కరుగా వచ్చిన ధ్యానమే కొన్ని లక్షల మంది, కొన్ని కోట్ల మందిలో ఆ శాంతి, ప్రపంచ శాంతి శాంతి వచ్చింది. కాబట్టి ఇప్పుడు ధ్యాన మహాయజ్ఞంలో కూడా చేసే ఆ ధ్యాన ప్రక్రియ అంటే శ్వాస మీద ధ్యాస, ధ్యానం, అంతర్ప్రయాణం అంటారు. అది కాస్మిక్ ఎనర్జీని తీసుకొని ఈ ప్రపంచానికి వెదజల్లుతుంది. అది స్ప్రెడ్ అవుతుంది. స్ప్రెడ్ అయినప్పుడు ఎవరైతే రెడీగా ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఆ శాంతిని పొంది వాళ్ళు కూడా ఈ ఈ ప్రపంచ శాంతిలో భాగస్వాములయ్యి ఇలా స్ప్రెడ్ అయ్యి అందరిలో ఈ శాంతి ఏర్పడుతుంది, ఖచ్చితంగా అవుతుంది, అయి తీరుతుంది.
ఓకే మేడం, మరి మీరు మొట్టమొదటగా అటెండ్ అయిన ధ్యాన మహాయజ్ఞం ఏంటి? దాంట్లో మీలో వచ్చిన మార్పు ఏంటి?
మేము మొదటగా రెండు వేల పన్నెండు వైజాగ్లో జరిగిన ధ్యాన మహాయజ్ఞానికి వెళ్ళాం మేడం. అక్కడికి అక్కడ మేము ఫస్ట్ టైం కొత్త, అసలు అప్పుడు ఒక సిక్స్ మంత్స్ అయింది అప్పుడు అంతే మేము ధ్యానంలోకి వచ్చి. అక్కడ యజ్ఞం జరుగుతుందంట అంటే వెళ్ళాం అక్కడికి. అక్కడ కొన్ని వేల మందితో ధ్యానం జరుగుతుంది. ఆ వేల మందితో మే నేను కూడా కలిసి ధ్యానం చేశాను. చేసినప్పుడు నా లోపల నేను నేను ఆరు నెలల నుంచి చేసిన ధ్యానం ఒక భాగమైతే అక్కడ రోజు నేను అంత శక్తి తీసుకున్నాను.
ఓకే.
అంత శక్తి తీసుకొని అంత ఆనందంగా ఉండగలిగినాను. ఎంత ఆనందం అంటే ఆ ఆనందం చెప్పలేం. ఆ ఆనందం మన యొక్క పీస్ఫుల్ మైండ్ అంటే ఎంత ప్రశాంతమైన వాతావరణమో మన అంతరంగంలో. ఈ మన తలలో ఏమేమో ఆలోచిస్తాం, ఎప్పటివో ఆలోచిస్తాం, రాబోయేవన్నీ ఆలోచిస్తాం. అలా ఆలోచించి ఆలోచించి మన జీవితాన్ని అంతా దుఃఖమయం చేసుకుంటున్నాం. నేను ధ్యానమహాయాగానికి ఎప్పుడైతే వెళ్ళానో ఆ యజ్ఞానికి, నా లోపల ఆ రోజు నుంచి మొత్తం మైండ్ అంతా ఖాళీ మేడం. అసలు ఎంత ప్రశాంతంగా ఉందో, చాలా ప్రశాంతంగా ఉంది. నేను ఆ ప్రశాంతంగా ఉన్న ఆ సమయంలో నా అంతరంగంలో అంటే కొన్ని మాటలు వినిపించాయి. ఏం మాటలంటే, ధ్యానం ఎందుకు చేయాలి, ధ్యానం ఏంటి, పూజలేంటి, ముక్తి అంటే ఏంటి, అలాంటి మాటలు వినిపిస్తున్నాయి. నేను అప్పుడు వినగలిగాను. ఆ ధ్యానమహాయజ్ఞం అంటే ఆ సామూహిక ధ్యానం, ఆ ధ్యాన యజ్ఞంలో సామూహిక ధ్యానం వల్ల నేను అంతటి శక్తి తీసుకొని నేను మొత్తం మైండ్ అంతా ఖాళీ చేసుకొని ప్రశాంతమైన వాతావరణంలో నేనున్నప్పుడు నా లోపల నా అంతరంగంలో వచ్చే వాయిస్, ఆ మాటలు నేను వినగలిగానన్నమాట. పూజలు చేయటం భక్తి, ధ్యానం చేయటం ముక్తి. బయట గురువు దగ్గర పుస్తకం తెరవాలి, లోపల గురువు దగ్గర హృదయం తెరవాలి. బయట గురువు నేర్పించేది జ్ఞానం, లోపల గురువు నేర్పించేది ఆత్మజ్ఞానం అనే మాటలు నేను విన్నాను. అది నా జీవితాన్ని మొత్తం మార్చేసింది. ఈ ధ్యాన మహాయజ్ఞం ఈ యొక్క ప్రయాణంలో అంటే నేను ఒక్కదాన్నే కాదు, అక్కడ కూర్చున్న వేల మంది కూడా అలాంటి స్థితినే నేను పొందినప్పుడు వాళ్ళెందుకు పొందారు, వాళ్ళు కూడా అందరూ కూడా అలాంటి స్థితినే పొందుతారు. ఈ ధ్యాన మహాయజ్ఞం ఇంతటి శాంతినిస్తుంది మన అంతరంగంలో. అలాంటి శాంతిని నేను పొందగలిగాను మేడం. నా జీవితం అంతా ఆ ధ్యాన మహాయా యజ్ఞానికి వెళ్ళిన తర్వాత కంప్లీట్గా మార్పు. ఎవరిని చూసినా ఒక దేవుడిని చూసినట్టు అనిపిస్తుంది. అంత ప్రశాంతమైన వాతావరణం నా అంతరంగంలో ఏర్పడింది.
యా, బాగుంది మేడం, చక్కగా చెప్పారు. అంటే చాలా మందికి శాంతి ఎలా వస్తుంది అంటే మీరు ఏమంటున్నారు అంటే అప్పుడు అందరం సామూహికంగా ధ్యానం చేసినప్పుడు ఎంతో కాస్మిక్ ఎనర్జీ ఎర్త్ మీదకి వస్తుంది.
ఎస్ ఎస్
సో ఆ ఎనర్జీ ఎక్కడెక్కడైతే బ్లాక్స్ ఉన్నాయో, ఎక్కడెక్కడైతే అవసరమో అక్కడికంతా వెళ్ళి క్లియర్ చేసేస్తుంది.
క్లియర్ చేస్తుంది.
Yes madam. So మరి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అంటారు.
అవును
మరి ఆయన సమక్షంలో మనం ఇప్పుడు ధ్యానం చేసుకోబోతున్నాము, ధ్యాన యజ్ఞం చేయబోతున్నాం.
అవును.
సో ఇది ఎలా ఉండబోతుంది?
వెంకటేశ్వర స్వామి అక్కడ నేను చూసింది చెప్తున్నాను మేడం. ఎప్పుడైతే నేను రెండు వేల పన్నెండులో మన వైజాగ్ ధ్యాన మహాచక్రానికి అంటే ధ్యాన మహాయజ్ఞానికి వెళ్ళి వచ్చిన తర్వాత నేను ధ్యానం చేసేటప్పుడు నేను చూసింది ఒక చిన్న అనుభవం చెప్తాను. అక్కడ తిరుపతిలో వెంకటేశ్వర స్వామి అంటే నేను ఒక ప్లేస్కి వెళ్ళి నిలబడ్డాను. నిలబడి చూస్తున్నాను అనమాట. చూస్తున్నప్పుడు అక్కడ చాలామంది ఉన్నారు. నేను అక్కడ నుంచి కూర్చున్నాను. వీళ్ళంతా వెళ్ళిన తర్వాత నేను దర్శనానికి వెళ్తాను, చాలామంది ఉన్నారు నా ముందర అని ఎక్కడో చివరికి వెళ్ళి కూర్చున్నాను. కూర్చుంటే అక్కడ ఒక చిన్న గేటు కనిపిస్తుంది. ఆ గేటులో నుంచి లోపలికి వెళ్ళాలంట. అయితే వీళ్ళందరూ నా ముందర వాళ్ళంతా అయిపోయినాక నేను వెళ్ళాలి అసలు యాక్చువల్గా. ఒక అతను వచ్చాడు, ఆ గేటు దగ్గర ఉన్నాడు. అతను వచ్చాడు నా దగ్గరికి వచ్చి, మేడం మీరు రండి అన్నారు.
అంటే నా ముందు వాళ్ళంతా రా వెళ్ళలేదు కదా, వాళ్ళంతా వెళ్ళిన తర్వాత నేను వెళ్ళాలి కదా అంటున్నాను. లేదు లేదు మీరే రావాలి ఇప్పుడు అన్నారు. నేను ఆ గేటు దగ్గరికి వెళ్ళాను మేడం. నన్ను లోపలికి పంపించారు. ఇదంతా ధ్యానంలో నేను చూసింది.
హ్మ్.
లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ పెద్ద ఒక ఒక సొరంగం లాగుంది.
హ్మ్.
అది ఒక గుహ లాగుంది మేడం. అంతా కింద గోల్డ్ కలర్ కనిపిస్తుంది, పైన గోల్డ్ కనిపిస్తుంది, అటుపక్క గోల్డ్ ఇటుపక్క గోల్డ్, మొత్తం గోల్డ్తో తయారైన గుహ కనిపిస్తుంది. నేను ఆ గుహలకు నన్ను పంపించారు. నేను వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆ చివర్లో వెంకటేశ్వర స్వామి కనపడుతున్నారు. అబ్బా, ఎంత తేజస్సుతో ఎంత అలంకరణతో అక్కడ ఆ రోజు నేను దర్శించుకోవడం జరిగిందనమాట. అంటే నాకేమర్థమైంది, ఇక్కడ వెంకటేశ్వర స్వామి ధ్యాన ముద్రలో ఇంకా ఆ గుహలో ఉన్నారు, ఆ పైన గుడి ఉంది, ఆ అక్కడ మనము ఆ మూల విరాట్ని కొన్ని వేల మంది రోజుకు దర్శనం చేసుకుంటున్నారు అనేది నాకు ఆ రోజు అర్థమైపోయింది. ఇప్పుడు అక్కడ ధ్యాన మహాయజ్ఞం పెట్టాం, ఇప్పుడు జరుగుతుంది. సెప్టెంబర్ పదహారు నుంచి ఇరవై రెండు వరకు అక్కడ యజ్ఞం జరుగుతుంది.
ఇరవై రెండు.
అక్కడ యజ్ఞాన్ని ఎందుకు అక్కడ నిర్వర్తిస్తున్నారు అనేది నాకు అర్థమైంది మేడం.
ఓకే.
చెప్పగానే నాకు అర్థమైంది ఎందుకు ఇక్కడ యజ్ఞం చేస్తున్నాము అనేది నాకు అర్థమైపోయింది.
హ్మ్.
ఎందుకు చేస్తున్నామంటే అక్కడ ఇప్పుడు ఈ కలియుగ దైవం ఇంకా ధ్యానంలో అక్కడ ఉన్నారు, ఆ ధ్యానం అక్కడ చేస్తూ ఉన్నారు కాబట్టి అక్కడ అంత పవర్ ఉంది,
ఏమైంది అంకుల్?
పవర్ బిల్లు చేపకు చెల్లు, హై బీపీ భయ్.
ఇంత ఇల్లు పెట్టుకొని బిల్లు బీపీ అంటావేంటి అంకుల్?
ఇల్లు అమ్ముకొని బిల్లు కట్టమంటావా?
ఇంటి పైకప్పు నమ్ముకోమంటున్నాను.
ట్రూజాన్ సోలార్ సిస్టమ్ ఇన్స్టాల్ చేసుకోండి. ఫ్రీ ఎలక్ట్రిసిటీ జనరేట్ చేసుకోండి.
ఇది చెప్తే లో బీపీ వచ్చి పోతారేమో, ఒక్కోసారి బిల్లు మొత్తం ఫ్రీ అయిపోద్ది. True Zone solar power, super power.
అక్కడ అంత పవర్ ఉంది. వచ్చిన వాళ్ళందరూ కూడా కొన్ని సమస్యలతో వచ్చి అలా వస్తూ ఉన్నారు. వాళ్ళకు తీరుతున్నాయా తీరుతలేవా వాళ్ళ యొక్క అంతరంగానికే తెలుసు. కాబట్టి ఆ అక్కడ ధ్యానం చేస్తున్న కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అక్కడ యజ్ఞం పెట్టారు. ఎందుకు పెట్టారంటే అక్కడ మొత్తము ఇప్పుడు మనం చేసే ఈ సామూహిక ధ్యానం వెంకటేశ్వర స్వామి యొక్క చేస్తున్న ఆ ధ్యానం వల్ల ఆ యొక్క విశ్వశక్తిని ఇంకా ఎక్కువ స్ప్రెడ్ అవ్వటానికి అక్కడ ఇంకా ఎక్కడెక్కడ బ్లాక్స్లు ఉన్నాయో అదంతా కూడా వచ్చిన వాళ్ళలో ఈ యొక్క ధ్యాన శక్తి అంటే కాస్మిక్ ఎనర్జీ ఆ వచ్చిన వాళ్ళలో కూడా ఇంకా వేగంగా వెళుతుంది మేడం. అలా స్ప్రెడ్ అవుతుంది అక్కడంతా. ఆ కలియుగ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆ తిరుపతిలో జరుగుతున్న యజ్ఞం ఈ యొక్క సామూహిక ధ్యానంతో వెంకటేశ్వర స్వామి యొక్క ఆ యొక్క ధ్యానం యొక్క పవర్తో మనం జత కలుపుతున్నాం అక్కడ. అసలు కలిపి ఇంకా కూడా ఈ యొక్క ప్రపంచ శాంతికి చాలా తోడ్పడుతుంది, చాలా మార్పులు వస్తాయి. ఎందుకు రావు? వైజాగ్ యజ్ఞంలో ఒక్క యజ్ఞంలోనే ఇంత మార్పు వస్తే ఈ యజ్ఞం ఇంకా ఈ యొక్క కలియుగ దైవం దగ్గర జరుగుతున్న యజ్ఞం ఎంత మార్పు వస్తుంది అనేది నాకు అర్థమైపోయింది.
ఓకే
అక్కడ చెప్పగానే నాకు అర్థమైపోయింది, ఈ ప్రపంచ శాంతి ఎక్కువ జరగబోతుంది, ఎంతో ఎక్కువ శక్తిని తీసుకొని స్ప్రెడ్ అవుతుంది, ప్రతి ఒక్కరిలో ఆ శాంతి జరుగుతుంది. మెయిన్గా అక్కడ వచ్చి ధ్యానం ఎవరైతే చేస్తారో, సామూహిక ధ్యానంలో ఎవరైతే పాల్గొంటారో వాళ్ళలో జరుగుతుంది మేడం. ఫస్ట్ జరిగి ఆ శాంతి ఈ ప్రపంచ శాంతికి వెదజల్లుతుంది, స్ప్రెడ్ అవుతుంది, ప్రతి ఒక్కరిలో ఆ శాంతి రాబోతుంది.
ఓకే,
తప్పకుండా ఆ యజ్ఞం వల్ల అది జరుగుతుంది అనేది నాకు అనిపించింది. నేను ఇప్పుడు చెప్తున్నాను.
చక్కటి క్లారిటీ ఇచ్చారు మేడం. మరి ఈ యజ్ఞాలు యాగాల గురించి పత్రి సార్ ఏం చెప్పేవాళ్ళు మేడం?
ఈ యజ్ఞాలు యాగాల వల్ల అంటే సార్ చెప్పిందంతా కూడా ఈ ప్రాపంచిక యజ్ఞాలు కాదు, ప్రాపంచిక యాగాలు కాదు. అక్కడ మనకు పత్రిసారు కర్తాల్లో ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు జరుగుతుంది. అక్కడ ప్రతి సంవత్సరం జరుగుతుంది ఆ యజ్ఞం యాగం. కాబట్టి అక్కడ పత్రిసారు ఎందుకు సంవత్సరానికి ఒకసారి కొన్ని వేల మందితో ఆ యజ్ఞం జరిపిస్తున్నారు అంటే ఇదంతా ప్రపంచ శాంతి కోసమే. ఆ ప్రపంచ శాంతి కోసం అంటే అక్కడ మనము ఆ యజ్ఞంలో కొన్ని వేల మందితో కలిసి ధ్యానం చేస్తాం. అంటే అంతటి శక్తిని ఎక్కువ తీసుకుంటున్నాం కాబట్టి మనలో ముందు శాంతి జరుగుతుంది మేడం. నా అంతరంగ శాంతే భూమాత శాంతి, నా అంతరంగ శాంతే గ్రహాల శాంతి, నా అంతరంగ శాంతే నక్షత్ర లోకాల శాంతి, నా అంతరంగ శాంతే ప్రోటాన్ బ్రాండ్ శక్తికి శాంతి. అంటే ఈ అంతరంగ శాంతే ఇన్నిటికి శాంతినిస్తుంది. కాబట్టి అక్కడ పది రోజులు పత్రిసారు ఈ యొక్క ప్రపంచ శాంతి కోసం మాత్రమే అక్కడ ఆ యజ్ఞం జరిపించారు. యాగం, ఏం యాగం, ఏంటి యాగం అంటే ఏంటి? అక్కడ ఆత్మ జ్ఞానాన్ని మనకు అందిస్తున్నారు. అంటే ఒక ఆ ఆత్మ జ్ఞానాన్ని అందించడం వల్ల మనము ఆ జ్ఞానం అందుకొని మనం కూడా ఆ జ్ఞానం తీసుకొని మనం ఆచరించాలి. ఆచరించినప్పుడు ఏమవుతుంది, ఇంకా అంటే ధ్యానం చేసి చూస్తే జ్ఞానం యోగులం అవుతున్నాం. ఆ ఆ యోగం కోసమే అక్కడ మనము ఆ ఆత్మ జ్ఞానాన్ని అందుకుంటున్నాం. ఆ యొక్క ప్రపంచ శాంతి కోసమే ఆ జ్ఞానం తప్పకుండా అవసరం.
ఆ యజ్ఞంలో ఆ సామూహికమైన ఆ యజ్ఞంలో మన యొక్క కాస్మిక్ ఎనర్జీ ఒక్కసారిగా తీసుకొని ఈ ప్రపంచానికి స్ప్రెడ్ చేస్తున్నాం. కాబట్టి అందుకు అలా పత్రిసారు ఆ పది రోజులు వాటిని అందుకే నిర్వర్తించి ఎంతో ప్రపంచ శాంతినిచ్చి కొన్ని దేశాలు, కొన్ని రాష్ట్రాలు, కొన్ని ఊర్లు, ఇల్లులు అన్నీ కూడా నరకంగా ఉన్న ఈ ప్రపంచమంతా దివ్యశక్తితో నిండిపోయి ఉంది. అలాంటి దివ్యశక్తితో నిండిపోయి ఉండి ఎంతోమంది ఈ యొక్క మానవుడు మాధవుడుగా ఎదిగే ఆ యజ్ఞాలే పత్రిసారు మనకు అందించిన యజ్ఞాలు. అదే నేను తెలుసుకున్నాను. నేను స్వయంగా అందులో కూడా నేను ఆ శక్తిని తీసుకొని అనుభవాన్ని పొందాను.
అనుభవాన్ని పొందారు. వండర్ఫుల్ మేడం, చాలా చక్కటి పాయింట్ చెప్పారు. మానవుడు మాధవుడిగా ఎదగడానికి ఈ యజ్ఞాలు యాగాలు అనేవి ఎంతో అద్భుతంగా ఉపయోగపడతాయి.
అద్భుతంగా ఉపయోగపడ్డాయి మేడం.
సో మనకి ఇప్పుడు తిరుపతిలో జరిగే యజ్ఞంలో కూడా మేడం ఆరు గంటలు సా పెట్టారు meditation అనేది.
అవును అవును,
సో మరి అంతమందిలో ఆరు గంటలు ధ్యానం చేసుకోవడం ఒక చక్కటి ఆపర్చునిటీ అని చెప్పుకోవాలి, ఉపయోగించుకోవాలి కూడా దీన్ని.
ఎస్, అవును,
సో ఇలా సాధనకి ప్లాన్ చేసుకోవాలి, సాధన ఎక్కువ చేసుకోవాలి, సామూహిక ధ్యానం చేసుకోవాలనుకున్న వాళ్ళందరూ దీంట్లో పాల్గొని చక్కగా సాధన చేసుకోవచ్చు.
సాధన చేసి
సో మనం పెట్టే యజ్ఞాలలో ఇంకేమేమి ఉంటాయి మేడం?
ఇప్పుడు మనం పెట్టే యజ్ఞాలలో కాస్మిక్ ఎనర్జీని సామూహికంగా తీసుకుంటున్నాం. అలాగే జ్ఞానాన్ని తీసుకుంటున్నాం. ఏం జ్ఞానం అది?
సజ్జన సాంగత్యం జరుగుతుంది.
సజ్జన సాంగత్యం. అంటే జ్ఞానం అంటే సజ్జనులతో సాంగత్యం జరుగుతుంది అక్కడ. ఎవరెవరైతే ఈ ధ్యానము చేసి జ్ఞానాన్ని అంటే ఆచరించి జ్ఞానాన్ని పొంది వాళ్ళ జీవితాన్ని పరిపూర్ణంగా చేసుకున్నారో, వాళ్ళ జీవితాన్ని వాళ్ళు చక్కగా ఆ తీర్చిదిద్దుకుంటున్న వాళ్ళ యొక్క సాంగత్యాన్ని అంతా అక్కడ వింటాం. విని ఎవరమైతే ఇంకా అందులో లేమో అది మనం విని ఏం చేస్తున్నామంటే మన జీవితాన్ని కూడా అట్లా మార్చుకోవటానికి ట్రై చేస్తున్నాం, ట్రై చేస్తాం. చేసి మనం కూడా ఆ సజ్జనులతో సాంగత్యం చేస్తూ ఎదుగుతాం. అలా అక్కడ ధ్యానం జరుగుతుంది, సామూహికంగా సజ్జన సాంగత్యం జరుగుతుంది, ఆత్మ జ్ఞానం జరుగుతుంది. ఎవరమైతే ఇక్కడ ఎక్కడెక్కడ మన అంతరంగ ప్రయాణంలో ఎక్కడెక్కడైతే స్ట్రక్ అయిపోయామో, అంటే ఎక్కడ ఆచరణ అందకుండా ఇంకా ఆచరణ లేకుండా ఎక్కడ ఏం చెయ్యాలో అయోమయం స్థితిలో ఉన్నామో, ఈ యజ్ఞాల ద్వారా మనం అక్కడ పార్టిసిపేట్ చేసిన ఆ యొక్క కాస్మిక్ ఎనర్జీ ద్వారా, సజ్జనుల సాంగత్యం ద్వారా ఏం చేస్తున్నామంటే ఆ బ్లాక్స్ అన్ని క్లియర్ చేసుకుంటాం.
ఎవరమైతే పార్టిసిపేట్ చేస్తామో ఆ బ్లాక్స్ క్లియర్ చేసుకొని మన ప్రయాణం ఎంత ఆనందంగా, ఎంత అద్భుతంగా తీర్చిదిద్దుకోవాలో ఈ యజ్ఞం, ఆ యజ్ఞంలో జరిగే సజ్జన సాంగత్యం మనకి ఒక మంచి బాట వేసుకుంటాం. ఆ బాటలో కనుక మనము వెళ్ళినట్టయితే మన యొక్క జీవితాన్ని అంతా కూడా ఆనందమయం చేసుకోవటానికి అది చాలా ఉపయోగపడుతుంది. గందరగోళమైన జీవితం నిశ్చలమైన జీవితానికి అది చాలా ఉపయోగపడుతుంది. నేను అలా ఈ యజ్ఞంలో పార్టిసిపేట్ చేసే నేను చాలా నేర్చుకున్నాను. ఆ సజ్జనులతో సాంగత్యం, స్వాధ్యాయం, ఈ యొక్క సామూహిక ధ్యానం చాలా ఉపయోగపడుతుంది మేడం. అసలు ఒక కలి ప్రపంచంలో ఉన్న నేను ఇప్పుడు ఆ కలి ప్రపంచంలో నుంచి దైవ ప్రపంచంలోకి అడుగు పెట్టడానికి ఇదొక్కటే మార్గం. నేను చెప్పేది ఇంతే. ఇంత బాగా పనిచేస్తుందని నేను తెలుసుకున్నాను. అది నేను అందరికీ కూడా పార్టిసిపేట్ చేసి అలాంటి జీవితాన్ని జీవించడానికి మీరు రెడీ అయిపోవాలని చెప్తున్నాను.
ఎస్ మేడం, నిజంగా చాలా కరెక్ట్గా చెప్పారు మీరు. సో ఇప్పుడు మరి తిరుపతిలో మనకి ఇదంతా జరుగుతుంది కదా మేడం యజ్ఞము, సో దీంట్లో మరి భోజనాలు ఎలా ఉంటాయి?
అవును మేడం. తిరుపతిలో జరిగే భోజనాలు ఇంకా మేము చూడలేదు. రేపు పదహారో తారీఖు నుంచి చూస్తాము. కానీ పత్రి సారు ప్రతి సంవత్సరం కర్తాల్లో ధ్యానమహ అంటే ఇప్పుడు మార్చారు పేరు, ఆ యజ్ఞమనే చెప్తాను ఇప్పుడు నేను. ఫస్ట్ స్టార్టింగ్ నేను పొందాను కాబట్టి ఆ యజ్ఞంలో భోజనాలు మాత్రం మేడం అసలు మనము ఇంట్లో చేసుకోలేము. ఎప్పుడు కూడా నేను అది నేను ఎరిగి ఎరిగి లేను. ఎక్కడ పెళ్లి భోజనంలో ఎక్కడా చూడలేదు. ఆ భోజనాలు అంత అద్భుతంగా ఉంటాయి. అసలు ఆ భోజనాలు అమృతమే. అసలు ఒక్క పేరు పెట్టడానికి ఉంటాయి మేడం. అక్కడ ఏం జరుగుతుందో తెలియదు కానీ అమృతంలాగా ఉంటుంది. అసలు ఆ భోజనాలు మనము ఇంకా అసలు ఈ ధ్యానమా యజ్ఞానికి ఆ భోజనాలు కూడా మనకు ఉపయోగపడుతున్నాయా అనిపించింది. ఆ అమృతాన్ని స్వీకరిస్తున్నట్టు ఉంటుంది.
సార్ ఆహారం కూడా ఒక ఎనర్జీ అనే చెప్తారు Patri sir.
ఎస్ Yes అలా ఉంటుంది. ఆ భోజనాలు కూడా ఎనర్జీని ఇస్తున్నాయి. అది అద్భుతం మేడం. అసలు ఆ భోజనాలు చెప్పటానికి లేదు, మాటలు లేవు, వర్ణించడానికి కూడా భాష లేదు, అలా ఉంటాయి. మీరందరూ వచ్చి ఇప్పుడు కర్తాల్లో ఎలా జరుగుతుందో అదే భోజనం రేపు తిరుపతిలో కూడా వాళ్ళే వంట చేస్తున్నారు. అలాంటి భోజనాలే ఉండబోతున్నాయి. అలాంటి భోజనాలే మనం భో భోంచేయబోతున్నాం. అలాంటి ఎనర్జీని తీసుకోబోతున్నాం. ఇంకా అద్భుతంగా మనము ఆల్రెడీ మన యొక్క కర్తాల్ ధ్యాన మహాచక్రంలో యజ్ఞాలు అన్నీ అయిపోయినాయి కాబట్టి అందులో ఎలాగా ఉన్నామో అంతకు ఇంకా కూడా రెట్టింపు ఇక్కడ ఉంటుందని అనుకుంటున్నాను మేడం నేను.
So thank you madam. మరి ఒక్కసారి అందరికీ మీ సైడ్ నుండి ఆహ్వానం.
ఈ ప్రతి ఒక్కరూ ఈ యొక్క పిఎంసి ఛానల్ చూసే వాళ్ళందరికీ కూడా ఒక విజ్ఞప్తి అండి.
ఈ యొక్క యజ్ఞాలు అనేవి జీవితాన్ని మార్చేస్తాయి, మన అంతరంగాన్ని మార్చేస్తాయి. ఆనందమయ జీవితాన్ని జీవించడానికి మన యొక్క అంటే అలాంటి జీవితం జీవించవచ్చు అని నేను చేసి చూశాను. కాబట్టి మీరందరూ కూడా అక్కడికొచ్చి ధ్యానం, సామూహిక ధ్యానంలోనే మన అంతరంగం అంతా మారిపోతుంది, శాంతి పొందుతుంది, మన యొక్క బ్లాక్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ, నేను చెప్పేది మీకు అందించేది ఏంటంటే, ప్రతి ఒక్కరూ ఈ యొక్క యజ్ఞంలో, అంటే తిరుపతిలో జరగబోయే యజ్ఞం ఏదైనా సరే, ఇప్పుడు ప్రస్తుతానికి తిరుపతిలో జరుగుతున్న యజ్ఞంలో మాత్రం ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేసి మనము ప్రపంచ శాంతి కోసం, మన శాంతి జరుగుతుంది, ప్రపంచం శాంతి కోసం మనము ఆ యొక్క నడుము బిగించి అందరం అక్కడ ఎన్ని పనులున్నా అక్కడ పార్టిసిపేట్ చేసి అక్కడ పాల్గొని అందరి యొక్క ప్రపంచ శాంతి కోసం నేను ఉన్నాను అని అందరం వెళ్ళాలని, అందరూ వచ్చి మన జీవితాలు ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క ప్రపంచ శాంతికి మనం కూడా చిన్న హెల్ప్ చేసి మనము పార్టిసిపేట్ చేయాలి అందరం అని నేను మీ అందరి తరపున తప్పకుండా మీరందరూ కూడా ఆ యజ్ఞానికి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఏ పూజల ద్వారా, ఏ నోములు వ్రతాల ద్వారా మన యొక్క సమయాన్ని అట్లా అలా చేసుకోకుండా అవి చేస్తూనే ఇది చెయ్యండి. రెండు, నేను అది వద్దని చెప్పట్లేదు, అది అద్భుతమైన, ఇదేమో మనతో వచ్చే ఈ యొక్క సేవ, అదేమో ఇక్కడ వదిలిపెట్టే సేవ అనేది నేను అర్థం చేసుకున్నాను. ప్రతి ఒక్కరు అందరూ పార్టిసిపేట్ చేసి అందరూ ఆ యజ్ఞంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. ఓకే, అందరికీ welcome అండి, తప్పకుండా రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
Yeah, thank you madam. మరి ఎంతో అద్భుతంగా యజ్ఞాలు యాగాలు ఎందుకు చేసుకుంటాం, వాటి వెనుక ఉన్న అంతరార్థం ఏంటి, పత్రిజీ ఎందుకు యజ్ఞాలు యాగాలు నిర్వహించేవాళ్ళు, మీ వ్యక్తిగతంగా వచ్చిన మార్పులు వీటిలో పాల్గొంటే అనేది ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you madam, thank you so much.
Okay, okay, thank you.
So విన్నారు కదండి, ప్రపంచ శాంతి కోసం ధ్యాన మహాయజ్ఞం తిరుపతిలో ఎంత అద్భుతంగా జరుపుకోబోతున్నామో మేడం చక్కగా తెలియజేశారు. ముఖ్యంగా భోజనాల గురించి పితామహ పత్రిజీ గారు అన్నదానానికి ఎంతో ప్రాముఖ్యతనిస్తారు. మరి దాని దాని దానిలో భాగంగానే తిరుపతిలో కూడా ఎంతో అద్భుతంగా భోజనాలు కూడా ఉండబోతున్నాయి. సో ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని, పాల్గొంటారని కోరుకుంటూ మరొక ఎపిసోడ్లో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.